టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రజలకు సేవ చేసే పార్టీలా టీడీపీ పనిచేయడం లేదన్నారు. డబ్బులు తీసుకుని టికెట్లు అమ్ముకోవడం దారుణమన్నారు. పార్టీ అభివృద్ధికి పనిచేసిన వారికి టీడీపీలో గుర్తింపు లేదన్నారు. మమ్మల్ని సంప్రదించకుండా టికెట్లు కేటాయించడం దారుణమన్న ఆయన చంద్రబాబు అపాయింట్మెంట్ సైతం దొరకని పరిస్థితి టీడీపీలో ఉందన్నారు. జగన్ సమక్షంలో వైసీపీ సభ్యత్వం తీసుకుంటానని రమేష్ రెడ్డి వెల్లడించారు.
ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఇక్కడ అభ్యర్థిని వాళ్ళు ప్రకటిస్తే ఈ రోజు వరకు ప్రతి పత్రికల్లో కానీ ఇంకో చోట చోట కానీ నేను ఈ రాజకీయ ప్రస్తావనలు ఎక్కడా తీసుకురాలేదు. కేవలం ఒక పార్టీని గౌరవించాలి కాబట్టి, ఆ పార్టీ అధినేతను గౌరవించాలి కాబట్టి ఓపికగా కూర్చుంటే ఈ రోజు వరకు కూడా కనీసం మనం కూర్చొని మాట్లాడుకున్నాము, మనం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోదాము, ఒక తప్పు జరిగిందో ఒక రైట్ జరిగిందో, లేకుంటే అతనే చాలా గెలవగల సత్తా ఉన్న క్యాండిడేట్ కన్విన్స్ చేయాలనో, నన్ను ఒక్కనే కాదు, నాతో పార్టీ కొత్తగా పార్టీలో చేరిన వ్యక్తులు ఎక్స్ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరిని కూడా సంప్రదించకుండా కనీసం పార్టీ నుంచి రావాల్సి కొంతమంది వ్యక్తులు వచ్చి మాట్లాడే ప్రయత్నం కూడా చేయాలా, ఆ ప్రయత్నం కూడా చేయకపోవడం ఇంకా బాధాకరం. అంటే సాంప్రదాయాలు ఏమీ లేవు దీంట్లో. కేవలం మేము అనుకున్నాం మా పార్టీ లోకేష్ది చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారమే ఈ పార్టీ జరగాలి, కానీ ఈ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు, మాట్లాడే అవకాశం లేదు.